హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇలాగ వచ్చేసి అయితే అమ్మ వాళ్ళ ఊర్లో సేవాలాల్ మహారాజ్ పూజ చేసుకున్నారు. సో ముందు రోజు ఇది. సో అక్కడ నుంచి మా చెల్లి వీడియో తీసి పంపించింది. సో అందుకనే ఈ లాగ్లో ఏం యాడ్ చేస్తలేను నా వీడియోస్ అయితే. సో డైరెక్ట్ ఇదే పెట్టేద్దామని పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే అందరు పూజ చేసుకుంటున్నారు.
माते पर घुघटो जग जग थाक देवळेन याडी सदा सदा। वांकडीन बलियान खवेन खविया गाले पर टोपले जगज्योती तारण याडी तोन सदा सदा। गुर जाप तप विनंतीन थाले नंगारा वाजेती गळभर वासलेरो चावा याडी तमेन सदा सदा।
సో యాక్చువల్గా అయితే మేము కూడా వెళ్ళాలి. సో రాహుల్ బాబుకి exams ఉన్నాయని నేనైతే వెళ్ళలేదు. మా చెల్లె వాళ్ళు అయితే అందరు వెళ్ళారు. సో మేమే మిస్ అయిపోయాం. సో పూజ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి మా అమ్మ నాన్న కలిసి మా చిన్న అత్తమ్మకు సో బియ్యం పోస్తున్నారు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling. ఇక్కడ వచ్చేసి అయితే